గుంటూరు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. రేపల్లె నుంచి మచిలీపట్నం వెళ్తున్న ఆర్టీసీ బస్సును రేపల్లె వైపు వస్తున్న గూడ్స్ లారీ ఢీకొట్టింది. ఈ ఘటనలో పెనుమూడి వారధి దగ్గర జరిగింది. ఈ ప్రమాదంలో ఇద్దరు స్పాట్లోనే మరణించగా పది మందికి గాయాలయ్యాయి. అతివేగమే ఈ ప్రమాదానికి కారణమని పోలీసులు తెలిపారు. గాయాలైన వారిని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. యాక్సిడెంట్తో రోడ్డుపై భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. పోలీసులు ట్రాఫిక్ ను క్లియర్ చేశారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఈ అవతలే అవదు ఈ లోపల టైర్ ఒకటి ఫ్రంట్ రైట్ రైట్ టైర్ అవతలే అవదు ఈ లోపల టైర్ ఒకటి ఫ్రంట్ రైట్ రైట్ టైర్
గుంటూరు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. రేపల్లె నుంచి మచిలీపట్నం వెళ్తున్న ఆర్టీసీ బస్సును రేపల్లె వైపు వస్తున్న గూడ్స్ లారీ ఢీకొట్టింది. ఈ ఘటన పెనుమూడి వారధి దగ్గర జరిగింది. ఈ ప్రమాదంలో ఇద్దరు స్పాట్లోనే చనిపోగా పది మందికి గాయాలయ్యాయి. అతివేగమే ఈ ప్రమాదానికి కారణమని పోలీసులు తెలిపారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి నాగేశ్వరరావు ద్వారా తెలుసుకుందాం. రైట్ నాగేశ్వరరావు, ప్రమాదానికి అతివేగమే కారణమని తెలుస్తోంది. మిగిలిన ఆర్టీసీ బస్సులో మిగిలిన ప్రయాణికుల పరిస్థితి ఏ విధంగా ఉంది?
ఆశ, ఏదైతే బాప ఉమ్మడి గుంటూరు జిల్లాలోని రేపల్లె నియోజకవర్గమైన రేపల్లె పరిధిలో సంబంధించి రేపల్లె పులిగడ్డ వారధిపై అయితే మాత్రం ఏదైతే భారీగా అయితే యాక్సిడెంట్ జరిగింది. దానికి సంబంధించి రేపల్లె నుండి మచిలీపట్నం వెళ్తున్న ఆర్టీసీ బస్సు, అలాగే అవనిగడ్డ వైపు నుంచి రేపల్లె వైపు వస్తున్న అశోక్ లేలాండ్ గూడ్స్ కు సంబంధించి వెహికల్ ఢీకొనడం జరిగింది. అయితే ఈ మొత్తంగా ఈ రేపల్లె పెనుమూడి వారధిపై అయితే ఈ యొక్క ఘటన చోటు చేసుకుంది. ఆ రాత్రి జరిగిన ఈ రోడ్డు ప్రమాదంలో ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందటం అయితే జరిగింది. అయితే దాంట్లో ఏదైతే ఈ యొక్క అశోక్ లేలాండ్ కి సంబంధించి దాంట్లోనే ఒక పది మంది ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. ఆ పది మందికి కూడా గాయాలైనవి. అయితే వీరందరినీ కూడా గాయ గాయాలైన వారందరినీ రేపల్లె ప్రభుత్వ ఆసుపత్రికి, అలాగే అటువైపు ఉన్న ఏదైతే కృష్ణా జిల్లాకు సంబంధించి అవనిగడ్డ ఆసుపత్రిలోకి కొందరిని తీసుకువెళ్లి ఆ వైద్యం అందిస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి పోలీసులు కూడా అక్కడ ఆ పరిస్థితులు
లారీ డ్రైవర్ కండిషన్ ఏ విధంగా ఉంది? చనిపోయిన మృతులు ఏ గ్రామానికి చెందిన వారు? కుటుంబ సభ్యులకి ఇన్ఫర్మేషన్ అందించారా?
ఎస్ ఏదైతే చనిపోయిన ఇద్దరు కూడా ఇక్కడ రేపల్లె మండలంకి సంబంధించి అరవపల్లి గ్రామానికి చెందిన వారిగా అయితే మనం గుర్తించారు. వాళ్ళ బంధువులకు కూడా సమాచారం అందించడం జరిగింది. వాళ్ళకి ఏదైతే పది మందిలో కూడా ఏదైతే తీవ్రంగా గాయాలైన వారిని ఇక్కడ ఆ తెనాలి ప్రభుత్వ వైద్యశాలకు అయితే తరలించిన పరిస్థితి అయితే ఉంది. అక్కడ కూడా అక్కడ ప్రభుత్వ వైద్యశాలలో కూడా అక్కడ వైద్యం అందిస్తున్నారు. అయితే మొత్తంగా ఈ యొక్క మొత్తం కూడా ఈ రేపల్లె చుట్టుపక్కలకు సంబంధించిన ఒకే కుటుంబం అంటే ఒకే కుటుంబానికి సంబంధించిన వారు అవటం జరిగి జరిగింది. దీనికి సంబంధించి మంత్రి అనగాని సత్యప్రసాద్ కూడా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అలాగే మంత్రి శివ సోదరుడు శివప్రసాద్ అయితే కూడా వాళ్ళని పరామర్శించి వాళ్ళకి సంబంధించిన వివరాలు కూడా చెప్పి ఎవరెవరికి సంబంధించిన వాళ్ళే ఎవరికి వాళ్ళని ఆదుకునే దశగా కూడా ఆ ప్రభుత్వం నుంచి ఆదుకునే దశగా కూడా వాళ్ళు చర్యలు చేపడతామని కూడా చెప్పిన పరిస్థితి. దీని అంతటికీ అక్కడ ఉన్న రేపల్లె డిఎస్పీ ఏదైతే డిఎస్పీ రేపల్లె మండల డిఎస్పీ కూడా అక్కడ ప్రమాదం జరిగిన స్థలాన్ని ఆ మల్లికార్జున సురేష్ బాబు అలాగే వీళ్ళందరూ కూడా పరామర్శి పరిశీలించి జరిగిన సంబంధానికి సంబంధించి ఆ యొక్క పెనుమూడి వారధిపై రోడ్డు ప్రమాదంలో ఆ ప్రాంతం అంతా కూడా బాధితుల ఆర్తనాదాలతో అయితే చోటు చేసుకున్నది. వారి కుటుంబ సభ్యులైతే తీవ్ర మనోవేదానికి లోనైన పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ఆశ.
Right, thanks for the update Nageswaram.